Welcome back to Proddutur abbayi, me Tharun. ఇది వచ్చేసి హౌసింగ్ బోర్డులోని శ్రీ పెద్దమ్మ తల్లి దేవస్థానం.
Hi, hello, welcome back to our channel. నేను మీ తరుణ్. డే 1.
ఇక లేట్ చేయకోకుండా స్ట్రైట్గా పాయింట్లోకి వెళ్తున్నాను. దసరా అంటేనే మనకు అమ్మవారి అలంకారాలు. ఈ వీడియోలో మీకు మేము వెళ్ళే అమ్మవారిశాల, చెన్నకేశవ స్వామి, రతనాల వెంకటేశ్వర స్వామి, అలాగే శివాలయం అలంకారం వీడియోలన్నీ ఇందులో ఉన్నాయి. మీరు కూడా చూసి మాతో పాటి ఆ అమ్మవారి కరుణా కటాక్షాలు పొందాలని కోరుకుంటూ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకోకుండా చూసేయండి. ఎవరు? ఎవరు? యాడంది ఈడ? ఇదేనండి మా అమ్మవారిశాల, ప్రొద్దుటూరు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం. పోతే మీ అందరికీ తెలిసిందే కదా, డే 1 శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారంలో అమ్మవారిశాల అమ్మవారు అయితే దర్శనమిస్తున్నారు.
అమ్మా, వెళ్ళండి, వెళ్ళండి మా, చూస్తూ వెళ్ళాలి. నిలబడుతూ చూస్తూ వెళ్ళండి.
కానీ కనపరాదా మీకు?
మా అమ్మవారిశాల అయిపోయింది. నెక్స్ట్ రతనాల వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చినాం. This is for కోలాటంలో ఈయన ఎందుకు వీళ్ళది గ్రూప్ ఉంది చూడు, మన గుడికి కూడా వస్తుంటుంది. ఆ జ్యోతి కాదు, దేవి, ఆ దేవి కాదు.
పచ్చకర్పూరం చూడు ఎంత బాగా కనపడుతుందో. కర్పూరము, అది ఊతకడ్డి పుల్లనో మళ్ళీ ఏమో.
ఊదికడ్డి పుల్లను.
ఆ, సార్. దో. మా రాజీ. ఏముందిలే, ఎటైతేనేం దేవుడు దేవుడే. లక్ష్మీ గణపతి హోమం డే 1. యంత్రం, లక్ష్మీ గణపతి యంత్ర ఆరాధన. కిట్టు తాత. శ్రీ రతనాల వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ప్రతిరోజు కూడా హోమము అలాగే యంత్రము ఖచ్చితంగా చేస్తారండి. ఈ నవరాత్రి మహోత్సవాల్లో డైలీ మీకు చూపిస్తూనే ఉంటాను. ఇక్కడ కూడా శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారంలో అమ్మవారు దర్శనమిస్తారు. శ్రీ మహాలక్ష్మి సమేత శ్రీ చెన్నకేశవ స్వామి దేవస్థానానికి అయితే వచ్చేసినాము. ఇక్కడ అలంకారం వచ్చేసి అష్టలక్ష్ములలో మొదటి లక్ష్మి ఆదిలక్ష్మి అండి. ఈరోజు అమ్మవారి అలంకారం వచ్చేసి ఆదిలక్ష్మి అలంకారం. ఇంకా మన శివాలయం అలంకారం కూడా చూసేద్దాము, వచ్చేయండి. ఈరోజు అమ్మవారి అలంకరణ శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారం. ఇక్కడ కూడా సేమ్ అలంకారం. చిట్ట చివరగా కృష్ణయ్యను దర్శించుకొని శ్రీ మత్స్యావతారంలో స్వామివారు అయితే ఇక్కడ దర్శనం ఇస్తున్నారు. వీడియో గిన నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు.